శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ యొక్క సెవెన్ ఎయిట్ సిక్స్ వశీకరణ యంత్రంలో మీరు ఏ స్త్రీని అయితే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ పేరును రాసి ఈ యొక్క యంత్రాన్ని మీరు ఆ నెలల్లో వేసినట్లయితే మీరు కోరుకుంటున్న స్త్రీ కానీ పురుషుని ఎవరైనా సరే మీకు ఐదు ఐదు నిమిషాల్లో వాళ్ళ దగ్గర నుండి మీకు ఫోన్ రావాలి, వాళ్ళ దగ్గర నుండి మీకు మెసేజ్ రావాలి. ఎటువంటి వాళ్ళైనా సరే మీకు వశమవటం అనేది జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఒక సెవెన్ ఎయిట్ సిక్స్ వశీకరణ యంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క వశీకరణ యంత్రం అనేది మనం ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎట్లా తయారు చేసుకోవాలి దాని గురించి మీకు నేను క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైతే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈ యొక్క ఈ ప్రయోగం అనేది మీరు ఎవరి మీద ఎవరి మీద అయితే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు మీకు తెలిసిన వ్యక్తులే ఉండాలి, మీకు పరిచయమైన వ్యక్తులే ఉండాలి. ఆ విధంగా ఉంటేనే ఈ యొక్క ఫలితం అనేది మీరు పొందగలరు. అంటే తెలియని వ్యక్తుల మీద వాళ్ళు ఎక్కడో ఉండి అసలు వాళ్ళకి మీకు ఎటువంటి ముఖ పరిచయం లేకుండా ఉండాలంటే ఇది జరిగే పని కాదు అన్నమాట. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచన చేసి మీరు ఈ యొక్క ప్రయోగం అనేది చేయండి. అంతేగాని మీరు తెలియని వ్యక్తుల మీద ప్రయోగం చేసి మేము చేసి మా రిజల్ట్ రాలేదని అనుకోవద్దు. మీరు తెలిసిన వ్యక్తుల మీద ప్రయోగం చేయండి, వందకు వంద శాతం రిజల్ట్ పొందుతారు. అయితే అసలు ఏం చేయాలంటే ఈ యొక్క ప్రయోగం అనేది మీరు ఎప్పుడు చేసుకోవాలి ఏంటంటే ఈ యొక్క ప్రయోగం వచ్చేసి మీరు ఎప్పుడైనా తయారు చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి నియమ నిబంధనలు అనేవి లేవు. ఇది వచ్చేసి ఒక్కరోజు ప్రయోగం అన్నమాట. ఒక్కరోజు ప్రయోగం అంటే ఎన్నో రోజులు చేయవలసిన అవసరం అయితే లేదన్నమాట. అయితే మీరు ఏం చేయాలంటే మీరు ఒక వైట్ పేపర్ అనేది తీసుకోవాలన్నమాట. ఒక వైట్ పేపర్ తీసుకొని మీరు నేను రఫ్గా అంటే మీకు చూపిస్తాను, మీరు చక్కగా ఒక చిన్న వైట్ పేపర్ అని తీసుకోండి. దాని మీద నేను ఏ దాని మీద నేను ఏ విధంగా అయితే నేను గీస్తానో సేమ్ అదే విధంగా మీరు గీసుకోండి అన్నమాట. నేను మీకు రఫ్గా చూపిస్తాను అన్నమాట. మీరు చక్కగా దాన్ని నీట్గా తయారు చేసుకోండి. పోతే మనకి ఇక్కడ వచ్చేసేయాలి, ఇక్కడ ఈ విధంగా ఒకటి గీయండి. గీసిన తర్వాత ఇక్కడ సెంటర్ కార్నర్ అనేది చేయండి అన్నమాట. ఏ విధంగా మనం ఇల్లు ఏ విధంగా అయితే ఉండిద్దో ఆ విధంగా చేసుకోండి. ఇక్కడ వచ్చేసాము మనకు మూడు రావాలి ఈ విధంగా. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా రావాలన్నమాట. ఇది వచ్చేసి ఈ విధంగా వశీకరణ యంత్రం అనేది దీంట్లో మనం పవర్ఫుల్గా నెంబర్స్ అనేది రాయబడి ఉంటుంది. అయితే దీంట్లో వచ్చేసి మనం ముందుగా ఇక్కడ వచ్చేసి సెవెన్ ఎయిట్ సిక్స్, ఇక్కడ కూడా సెవెన్ ఎయిట్ సిక్స్ రాయండి, సెవెన్ ఎయిట్ సిక్స్ దీంట్లో కూడా సేమ్. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ప్లస్ గుర్తేసి ఫైవ్ రాయండి. ఇక్కడ వచ్చేసి హూప్ హూప్ ఇది వచ్చేసి మీకు ఇక్కడ చూపిస్తాను. చేసి ఈ విధంగా ఇంకా హూప్ అని రాయండి. పోతే ఇక్కడ వచ్చేసి త్రీ వేసి కింద ప్లస్ గుర్తు వేయండి. పోతే ఇక్కడ వచ్చేసి ఇక్కడ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చి ఇక్కడ వచ్చేసి త్రిబుల్ త్రీ త్రిబుల్ త్రీ రాయండి. పోతే ఇక్కడ వచ్చేసి టూ రాయండి. ఇక్కడ వచ్చేసి ప్లస్. ఇది వచ్చేసి సెవెన్ ఎయిట్ సిక్స్ వశీకరణ యంత్రం అన్నమాట. ఇది సెవెన్ ఎయిట్ సిక్స్ వశీకరణ యంత్రం. ఈ విధంగా సెవెన్ ఎయిట్ సిక్స్ రాయండి.
ఇది సెవెన్ ఎయిట్ సిక్స్ వశీకరణ యంత్రం అన్నమాట. ఈ విధంగా రాయాలి. రాసిన తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే ఇక్కడ వచ్చేసి వాళ్ళ పేరు రాయాలన్నమాట. ఇక్కడ వచ్చి వాళ్ళ స్త్రీ పేరు రాయండి. స్త్రీ పేరు రాయండి. స్త్రీ పేరు రాసేసి కింద వచ్చేసారని స్త్రీ పేరు రాయండి. కింద వచ్చేసారని ఇక్కడ వచ్చేసి ప్లస్ గుర్తు చేసేసాడు మీ పేరు రాయండి. మీ పేరు పైన స్త్రీ పేరు, కింద మీ పేరు. ఒకసారి యంత్రం అనేది క్లియర్గా చూసుకోండి. యంత్రం అనేది ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసాను స్త్రీ పేరు రాయండి, కింద వచ్చేసాను మీ పేరు రాయండి. ఈ ఈ యంత్రం అనేది నేను రఫ్గా గీసాను, మీరు చక్కగా నీట్గా గీసుకోండి. గీసుకో గీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే దీన్ని ఎంతవరకు కట్ చేయాలన్నమాట. మీరు ఇంతవరకు దీన్ని కట్ చేసుకోవాలి. ఇంతవరకు ఇంతవరకు కట్ కట్ చేసుకుని ఇప్పుడు ఈ యంత్రం వచ్చేసి నేను ఏ విధంగా దీన్ని ఫోల్డ్ చేయాలని చూపిస్తాను. ఇది యంత్రం కాదు, దీంట్లో యంత్రం ఉందనుకో, ఈ విధంగా ఫోల్డ్ చేయండి. సేమ్ ఇదే విధంగా చేయాలి. ఎట్లా చేస్తున్నా అదే విధంగా మీరు చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసేసి దీనికి ఒక బ్లాక్ దారం అంటే కట్టేసేయాలన్నమాట. దీనికి నల్లని దారం అనేది పూర్తి శుభ్రం కట్టేసి కట్టేసి దీన్ని మీరు ఏం చేస్తారంటే ఈ యంత్రం ఎప్పుడు తయారు చేయాలంటే సాయంత్రం పూట తయారు చేయాలి. ఈ యంత్రం వచ్చేసి సాయంత్రం పూట మీరు నిద్రపోయే ముందుగా ఈ యొక్క యంత్రం తయారు చేయాలి. మీరు నిద్రపోయే ముందుగా మీరు ఈ యొక్క యంత్రాన్ని ఈ విధంగా తయారు చేసేసి ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని మీరు ఆ వాటర్లో ఈ యొక్క యంత్రాన్ని పడేసేయండి. లోన పడేసేసి ఆ రోజు ఆ నైట్ అంతా ఉదయం ఉదయం నుంచి ఉదయాన్నే లేచిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క యంత్రాన్ని బయట తీసేయండి. తీసేసి దీన్ని మీరు ఎవరు తొక్కని ప్రాంతంలో ఎవరు తొక్కని ప్రాంతంలో వేయాలంటే మీకు పక్కన ఎక్కడ సరే కాలువ కానీ పారే కాలువ కానీ చెరువు కానీ ఉంటే దాంట్లో వేసేసేయండి. లేదు మీకు ఎక్కడైనా మా కాలువ వాళ్ళు ఏమైనా ఉంటే మీరు బయటికి వెళ్ళిపోయి ఒక అర అరడుగు లోతు గుంట తీసి దాంట్లో కప్పెట్టేసేయండి అనమాట. కప్పెట్టేసిన తర్వాత ఇక్కడ మీరు ఏ యంత్రం దేంట్లో అయితే వేసారో చూసారా, ఆ యొక్క వాటర్ చూసారా, ఆ యొక్క వాటర్ అనేది మీరు తీసుకోవాలి. ఆ వాటర్ తీసుకొని ఒకవేళ ఆ స్త్రీ కానీ మీ ఉండే ప్రాంతంలో ఎక్కడైనా సరే ఆ ఇల్లు స్త్రీ ఇల్లు ఉంటే ఆ యొక్క స్త్రీ ఇంటి ఎదురుగా మీరు ఈ యొక్క వాటర్ని అంటే చల్లాలన్నమాట. చల్లాలి. ఒకవేళ మీరు ఆ ఇంటి ఆ ఇంట్లో స్థలంలో చల్లితే ఇంకా మంచిది. ఆ ఇంట్లో గోడల గోడ గోడ మీద చల్లితే ఇంకా మంచిది. మాకు ఇటువంటిది ఏది మాకు ఇటువంటిది ఏది ఇంకా అనుకూలం లేదండి, ఇంటి ముందు చల్లమంటే ఇంటి ముందు వెళ్తే వెళ్తే చల్లుతామండి, అది పర్వాలేదు. లేదు మాకు ఎటువంటి అవకాశం లేదనుకున్న వాళ్ళైతే ఇంక నేను చేయవలసిన అవసరం లేదు. ఆ నీళ్ళని తీసుకెళ్ళి చెట్లో పోసేయండి. చెట్లో పోసేసి ఆ స్త్రీ ఏ దిక్కుగా ఉండిద్దో ఆ దిక్కుకి ఆ చెట్లో పోసేయండి. ఈ యొక్క యంత్రం మటుకు పారే నీళ్ళల్లో వేయండి. లేదనుకుంటే మీకు అనుకూలం లేదు, అనుకూలం ఉన్న వాళ్ళు మాత్రం పారే నీళ్ళ లేదనుకుంటే మీరు ఒక అరడు ఆరు అడుగులు గుంట తీసి గుంటలో పెట్టేసేయండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఇది చేసిన మీకు ఇరవై నాలుగు గంటల్లో ఆ యొక్క స్త్రీ ఎవరైనా సరే మీకు దగ్గరలో ఉంటే వచ్చి మీతో మాట్లాడాలి. లేదు అనుకుంటే మీకు దూరం ఉండేది ఫోన్ చేసి మాట్లాడాలి. లేదు మీరు ఎక్కడ ఉద్యోగరీత్యా కానీ ఎక్కడైతే ఉన్నా సరే వాళ్ళు మీతో వచ్చి కాంటాక్ట్ అవ్వడం జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల యంత్రం, ఇటువంటి అనుమాన సందేహం లేదు. ఇది ఒక సెవెన్ ఎయిట్ సిక్స్ వశీకరణ యంత్రం అన్నమాట. చాలా పవర్ఫుల్ గల యంత్రం అన్నమాట. కావాలంటే మీరు ప్రయత్నం చేసి చూడండి, వందకి వంద శాతం రిజల్ట్ అనేది పొందుతారన్నమాట. అయితే ఎవరు చేసినా సరే చూడండి, మంచిని ఉద్దేశించి చెడుని ఉద్దేశించి ఎవరు కూడా చేయవద్దు.